అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకి రావడం జరిగింది. నేపాల్లో ఉన్న అన్నపూర్ణ శిఖరం ఉత్తర మధ్య నేపాల్లోని హిమాలయ పర్వతాల విభాగాల్లో ఇది ఉంది. దీని ఎత్తు ఎనిమిది వేల తొంభై ఒక్క మీటర్లు, ఇరవై ఆరు వేల ఐదు వందల నలభై ఐదు అడుగులులో ఉంది. ప్రపంచంలోని ఎత్తైన పర్వత శిఖరాలు టాప్ టెన్లో ఎనిమిది నేపాల్లోనే ఉన్నాయి. ప్రపంచంలోనే ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ ఇక్కడే ఉందండి. ఈ పర్వతాల పశ్చిమాన కాళీ గండకి జార్జ్, ఉత్తరం తూర్పుల్లో మార్షంగి నది, దక్షిణాన పోఖ్రాలో నడుమ యాభై ఐదు కిలోమీటర్ల పొడవు, ముప్పై నాలుగు మీటర్లు విస్తరించి ఉంది. ఈ నేపాల్లోనే మనకి అన్నపూర్ణ శిఖరంతో పాటు కాస్త పెద్దది ధవలగిరి. ఇది ముప్పై నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంది, ఎనిమిది వేల నూట అరవై ఏడు మీటర్ల ఎత్తు ఉంటుంది. అన్నపూర్ణ అనే సంస్కృత నామానికి అక్షరాల ఆహారంతో నిండి నిండినది అని అర్థం. ఇక్కడ మీరు చూసేది జామ్సన్ అని ఎయిర్పోర్టు దగ్గర ఈ అన్నపూర్ణ శిఖరం కనిపిస్తుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు అన్నపూర్ణ చెప్పగానే వారణాసి అంటే కాశీలో ఈ అమ్మవారి ఆలయం మనం చూడవచ్చు. ఈ అన్నపూర్ణ శిఖరం పర్వత ప్రాంతం, దాని పరిసరాలతో పాటుగా ఏడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణం మేరకు నేపాల్లోనే మొదటి అతిపెద్ద రక్షిత ప్రాంతమైన అన్నపూర్ణ రక్షిత ప్రాంతంగా రక్షిస్తున్నారండి దీన్ని. ఇది ట్రెక్కలకు నిలయం. ఎంత బాగుందో చూసారా, మేఘాలు అత్యద్భుతంగా ఉంది కదా, మెరిసిపోతూ ఉంది. అన్నపూర్ణ శిఖరాలు అధిరోహించేందుకు ప్రపంచంలో కల్లా అత్యంత ప్రమాదకరమైన పర్వతాలు ఇవి. పంతొమ్మిది వందల తొంభై నుంచి వచ్చిన గణాంకాలు కనుక మనం పరిశీలిస్తే రెండు వేల పన్నెండు వరకు కాంచనగంగ, ఇది డార్జిలింగ్లో మనం చూడొచ్చు. కాంచనగంగ డార్జిలింగ్ నుంచి ఉదయం నాలుగు గంటలకు వెళ్తే చాలా అద్భుతంగా మనకి కాంచనగంగ కనపడుతుంది. దాన్ని వాళ్ళు కాంచన జంగ అని పిలుస్తారు. ఆ పర్వతం ప్రపంచంలో కల్లా అతి ఎక్కువ ప్రమాదాలు నమోదాయి ట్రెక్కింగ్లో.
అయితే రెండు వేల పన్నెండు మార్చి నాటికి అన్నపూర్ణపై నూట తొంభై ఒక్క శిఖర ఆరోహణలు చేయటం జరిగింది. దీంట్లో అరవై ఒక్క మంది ప్రమాద మరణాలు నమోదయ్యాయి. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ నాటికి చూస్తే ఇక్కడ సంభవించిన తుఫాన్లు కానీ స్లైడింగ్ వల్ల కానీ దాదాపు ముప్పై తొమ్మిది మంది మరణించారు. ఇది నేపాల్లో కల్లా అత్యంత దారుణమైన ట్రెక్కింగ్ ప్రమాదంగా ఈ రోజుకి నమోదై ఉంది. మొదటి అధిరోహణ పంతొమ్మిది వందల యాభై జూన్ మూడున మారెస్ హెర్జోగ్, లూయిస్ లాచ్నాల్ అనే ఇద్దరు వ్యక్తులు చేయటం జరిగింది. శీతాకాలంలో కనుక మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరి మూడున జెర్జీ కుక్ జకా, ఆర్థర్ హజార్ అనే ఇద్దరు వ్యక్తులు మనకి ఈ పర్వతారోహణ చేయటం జరిగింది. ఇది ఒక సిటీలో తీసిన దృశ్యం. మబ్బులతో పాటు పోటీ పడుతూ ఈ అన్నపూర్ణ శిఖరం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ కొండల నడుమ అత్యంత అద్భుతంగా ఇది మెరిసిపోతూ ఉంది. తప్పనిసరిగా చూడవలసిన శిఖరం అన్నపూర్ణ. చందమామ చూడండి, అన్నపూర్ణ శిఖరంతో ఎలాగా పోటీ పడుతుందో, జాబిల్లి లాగా ఉంది కదా.